హై వ్యూవర్స్, ఇవి ఒక రాజకీయాలా అని చెప్పేసి చాలాసార్లు నేను బాధపడ్డా, సిగ్గుపడ్డా. అయితే నిన్న ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళ యొక్క అఫీషియల్ ట్విట్టర్ పేజ్ ఏదైతే ఉందో అందులో ఒక పోస్ట్ పెట్టారు. అది చూసి నేనైతే నిజంగా ఛీ, ఇంత దిగజారేంటి వీళ్ళు అనిపించింది. వాళ్ళు ఎన్నో సందర్భాలలో ఆ అఫీషియల్ పేజ్లో పోస్టులు పెడుతున్నప్పుడు ఇదేంటి ఒక పార్టీ అఫీషియల్ పేజ్ అయ్యండి ఎంత హుందాగా ఉండాలి, వీళ్ళేంటి ఎలా పెట్టారని చెప్పేసి నాకు అనిపించింది. సర్లే అది ఎవరు హ్యాండిల్ చేస్తున్నారో ఏంటో, మరి జగన్ గారు చూస్తున్నారో లేదో, ఏదో నడుస్తుందిలే అనుకున్నాను. అదే మూమెంట్లో ఏకంగా ఆంధ్రప్రదేశ్ సీఎం అని చెప్పేసి ఒక అఫీషియల్ పేజ్ అయితే ఉందో దానిలో కూడా ఇతరులను విమర్శిస్తూ పెట్టినటువంటి పోస్టులు చూసి ఇంకా అప్పుడు అనిపించింది, వీళ్ళు పార్టీ పేజీ, ప్రభుత్వం రన్ చేసే పేజీ అన్నీ ఒకటి అన్నట్టుగా చేస్తున్నారు, మొత్తానికి ఎవరో ఒకే టీం అనుకుంటా అనిపించింది. ఇందులో ఉన్నటువంటి వాళ్ళే నిన్న ఒక పోస్ట్ పెట్టారు. మరి వాళ్ళు ప్రొఫెషనాలిటీ అంటే అసలు అర్థం తెలుసో లేదో, లేదంటే మేము చేసేదే కరెక్ట్ అని వాళ్ళు గట్టిగా ఫీల్ అవుతున్నారు, ఇక వాళ్ళు సమాధానం చెప్పాలి. ఆమె ఎవరైతే ఈ కుమారి అని ఉన్నారో ఆమె పూర్తి పేరు దాసరి సాయి కుమారి, వీళ్ళది గుడివాడ. ఓకే, వీళ్ళు ప్రస్తుతం వచ్చేసి మియాపూర్లో ఉంటూ ఉన్నారు. బట్ వాళ్ళు వ్యాన్ లాంటిది ఒకటి తీసుకువచ్చి ఈ మాదాపూర్లో, ముఖ్యంగా చెప్పాలంటే Inorbit mall, I T C Kohinoor star hotel ఉన్నాయి కదా, ఆ ఏరియాలో రోడ్డు పక్కన ఒక చిన్న స్టాల్ లాంటిది పెట్టుకొని వాళ్ళు ఫుడ్ బిజినెస్ చేస్తూ ఉన్నారు. ఇక గత కొద్ది రోజులుగా, కొద్ది వారాలుగా తెలిసిందే కదా, ఈ ఫుడ్ బ్లాగర్స్ అని చెప్పేసి అండ్ యూట్యూబర్స్ అని చెప్పేసి వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి వ్యూస్ కావాలి, జనాలు ఎక్కువ చూడాలి, సబ్స్క్రైబర్లు పెరగాలి. దాంతో ఎవరిని పడితే వారిని సెలబ్రిటీని చేస్తారు. యాక్చువల్గా అక్కడ ఉన్నది కొంచెం అయితే వాళ్ళు కొండంత చేస్తారు. ఇలా పొగిడే వాళ్ళు కొంతమంది, తిట్టే వాళ్ళు కొంత రకరకాలుగా ఉన్నారు. మొన్నటిగా మొన్న ఆ కుర్చీ తాత ఎవరైతే ఉన్నారు కాలాపాష, పాపం ఆయన కూడా అదే కదా చేశారు. చేజేతులారా ఆయన్ని టాప్ సెలబ్రిటీ అన్నట్టుగా హైపిచ్చి ఎవరినో వాళ్ళని వీళ్ళని తిట్టించి అవతలలో వచ్చి కేసులు పెడితే మరల వీళ్ళు జంపు. పాపం ఆయన వెళ్ళి అయ్యా రోజు తాగునానయ్యా, తెలియకనయ్యా, ఇంకెప్పుడు అననయ్యా అని చెప్పి సంజయ్ ఇచ్చుకుని మొత్తం బయటకు వచ్చాడు. ఇంక ఇప్పుడు ఆయన మర్చిపోయారు అంతా. ఎందుకు రేపటి రోజు మనం ఏదైనా చెప్పిస్తే ఈసారి మనల్ని మీద కేసు పెడితే అబ్బో వద్దురా బాబు అనుకున్నారు. ఆయన వాడేశారు, వదిలేశారు. ఇంక ఇలా గతంలో కూడా చాలామందిని అకస్మాత్తుగా స్టారుని చేసేది ఈ సోషల్ మీడియానే, అకస్మాత్తుగా అధ పాతాళానికి పడిపోతే పట్టించకుండా వదిలేసేది సోషల్ మీడియానే. ఇప్పుడు ఈమె విషయానికి వచ్చినట్టయితే ఈమె రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు ఎక్కడైతే ఆమె ఫుడ్ స్టాల్ ఉందో అక్కడే రన్ చేస్తూ ఉన్నారు. ఎస్, మొదట్లో డైలీ ఒక ఐదు కేజీల రైస్ అమ్ముడుపోయారు. రాను రాను వెజ్, నాన్ వెజ్, నాన్ వెజ్లో కూడా చికెను, మటను, ఫిష్ ఇలా రకరకాల వెరైటీలు పెట్టి మన అందులో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నట్టు.
చికెన్ నాలుగైదు వెరైటీలు ఉంటాయి కదా, లైక్ అలా. ఇలా చేసుకుంటున్న మూమెంట్లోనే మొత్తానికి ఎవరో ఒక యూట్యూబరు లేదన్నప్పుడు ఈ బ్లాగ్స్ చేసుకునే వాళ్ళు ఎవరో మొత్తానికి ఆమె దగ్గరికి వెళ్ళారు. మా బిజినెస్ ఎలా ఉంది ఏంటని మాట్లాడుతూ ఆమె అక్కడ వడ్డిస్తున్న విధానం అవన్నీ చూసి ఖచ్చితంగా ఈ వీడియో మనం అప్లోడ్ చేస్తే మనకి వ్యూస్ వస్తాయి అని అనుకున్నారు. అప్లోడ్ చేశారు. తెలిసిందే కదా, ఒక్కళ్ళు అప్లోడ్ చేశారా అంటే చాలు, అరే ఇదేదో బాగానే ఉంది, మనం కూడా అక్కడికి వెళ్ళి వీడియో చేస్తే మనకు కూడా వ్యూస్ వస్తాయిగా మొదలెట్టారు. ఇంకా తినేవాళ్ళు కన్నా ఈ యూట్యూబ్లో, ఇన్స్టా రీల్స్, మరి ఫేస్బుక్లో వాళ్ళు ఎవరో కానీ ఆడకు రావటం, వీడియో చేయటం. ఇలా ఏమైంది, దోతా వెబ్ సిరీస్లో కానీ అక్కడ టేస్ట్ బాగుందా లేదా కాదు, జనాలు ఎక్కువ వెళ్తున్నారంటే మనం కూడా వెళ్ళాలి అన్నట్టుగా వచ్చేవాళ్ళు చాలామంది. ఆమె ఫుడ్ బాగాది నస్తానను బాగుందన్న వాళ్ళు ఉన్నారు, రేట్లు ఎక్కువ మరి అంత గొప్పగా లేదు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఈవెన్ ఒక చిన్నపాటి వీడియో క్లిప్ కూడా నేను మార్నింగే చూశాను. నాన్న నీకేం కావాలమ్మా అని అంటూ ఆ ప్లే వాళ్ళ యొక్క వెసల్స్ ఉంటాయి కదా, పాత్రలు, దాని మధ్యలో ఒక చికెన్ ముక్క కింద పడి దాన్ని తీసి మరల అందులో వేస్తున్న వీడియో అది. సో ఇలా నడుస్తూనే ఉంటాయి. అండ్ ఆమె చేతి గ్లౌజులు లేవు, నార్మల్గా వడ్డిస్తూ ఉంది. ఆఫ్ కోర్స్ పానీపూరి అమ్మలు గ్లౌజులు ఉన్నాయి అయింది. అంటే నిన్న నా క్యాట్లిస్ ఎస్పీ ఛానల్లో వీడియో పెడితే అందులో ఒకళ్ళు అబ్రాడ్ నుంచి కామెంట్ పెట్టారు, సార్ ఆ వీడియో చూసి ఇక్కడ ఉన్న వాళ్ళు షిట్ ఏంటి ఇది, అసలు హైజీన్ లేదు, చేతి గ్లౌజులు లేవు, అంతమందికి ఏడాపేట ఏడాపేట వడ్డిస్తూనే ఉంది, ఏంటే బాబు మీ ఇండియా వాళ్ళు అని చెప్పేసి అన్నారు. నాకు చాలా బాధేసింది సార్ అన్నాడు. ఎస్, ఫుడ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ చూసినా, జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి కొంతమంది అఫీషియల్స్ చూసినా ఖచ్చితంగా ఏంటి అసలు ఎట్లా రన్ చేస్తున్నా ఏంటి అని చెప్పేసి అంటారు. వాళ్ళెవరు రావడానికి ముందు మొత్తం కూడా తీసి ప్రపంచం ముందు ఉంచారు ఈ యూట్యూబర్స్ వాళ్ళు వీళ్ళు. ఓకేనా? ఇప్పుడేమైంది, అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. వాళ్ళు ఏం చేశారు, పోలీస్ కంప్లైంట్ రైజ్ చేశారు. వాళ్ళు వచ్చారు, చూశారు, నిజమే ట్రాఫిక్ జామ్ అవుతుంది. రోడ్డు పక్కన ఇటువంటి స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, కొన్ని లక్షల మంది అలాగే బతుకుతూ ఉంటారు. మీరు బాగా గమనిస్తే అకస్మాత్తుగా ట్రాఫిక్ వాళ్ళు వచ్చి మనం పెట్టే బిజినెస్ కూడా నేలపాలు చేసేసి ఆ ఉన్న మెటీరియల్ పట్టుకెళ్ళిపోతారు. ఏంటంటే ఆ రోజు మినిస్టర్ వస్తున్నాడనో, ఒక ఆఫీసర్ వస్తున్నాడనో, ఇంకేదో రోజు హడావుడి ఉండేది. మిగతా రోజులు వచ్చేసి నేను ఇది ఓపెన్గానే చెప్తున్నా, అవునా కాదో మీరే ఒకసారి చెక్ చేసుకోండి. మిగతా రోజుల్లో వచ్చి ఎంతకొంత డబ్బులు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఒకవేళ ట్రాఫిక్ జామ్ అవుతున్న జనాలు ఉంటే చూసుకోండి ఏంటిది అని చెప్పేసి హెచ్చరిస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళకి మానవత్వం ఉండిద్ది కదా, వాళ్ళు బతకాలి కదా అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక్కడేమైంది, చుట్టుపక్కల స్టాల్స్ వాళ్ళు, అక్కడున్న స్టార్ హోటల్ వాళ్ళు, రిమైనింగ్ జనాలు అటు ఇటు వెళ్ళే వాళ్ళు, ఫుల్ క్రౌడ్ ఏరియా మొత్తం కంప్లైంట్ ఇచ్చేటప్పటికి ఇక ట్రాఫిక్ వాళ్ళు వచ్చారు. జిహెచ్ఎంసీ వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. ఏమని, ఆమెకు ఫుడ్ లైసెన్స్ లేదు, ట్రేడ్ లైసెన్స్ లేదు, లేబర్ లైసెన్స్ లేదు.
అండ్ రోడ్డు పక్కన స్టాల్ పెట్టుకున్న విపరీతం క్రౌడ్, సో దీనివల్ల ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సో ఇంకా అక్కడ స్టాల్ ఉండకూడదు. నిన్న జరిగింది అది. దీనిని ఈ వైసీపీ వాళ్ళు ఏం చేశారండి? ఆ మాట జగన్ గురించి అంటే గొప్పగా చెప్పిందట. ఏమని చెప్పింది? ఎవరు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు మీ కార్లు ఉన్నాయట, బంగ్లాలు అదేంటే, అయ్యో నాకు అవేం లేవు, నా ఆధార్ కార్డు కూడా ఇస్తా, నా పేరు మీద ఏదైనా ఉంది అంటే జగనన్న ఇచ్చిన ఇల్లే ఉంది అని చెప్పి. జగనన్న ఉన్న వంద ఎకరాల ప్యాలెస్ ఇచ్చాడు ఆమెకి. ఇటువంటి సాయి కుమారులు ఎంతమంది ఉన్నారు ఊళ్ళల్లో? అండ్ ఆమె ఊరు గుడివాడ, ఉంటుందేమో మియాపూర్. ఇక్కడ మియాపూర్లో పోలీస్ స్టేషన్ వెనుక ముప్పై లక్షలు పెట్టి నోటరీ ప్లాట్ ఒకటి కొనుక్కుని అందులోనే ఉంటున్నాం. ఆల్రెడీ పది లక్షలు కట్టి ఒక ఇరవై లక్షలు వచ్చేసి ఇంకా అప్పు ఉందని అన్నారు. ఇక్కడ ఆమె జగనన్న ఇచ్చిన ఇల్లే నాకుంది, ఏపీలో ఇంకేం లేదని అన్నప్పుడు దానిని ఇదే వైసీపీ అఫీషియల్ పేజీలో హైలైట్ చేశారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు మాకు ప్రచారానికి ఎవరో కాదు ఇటువంటి సామాన్యులే అన్నారు. ఇప్పుడు పక్కాగా ఆ మీద కంప్లైంట్స్ ఇచ్చి అధికారులు మొత్తం చెక్ చేసి కరెక్ట్ కాదు ఇక్కడ ఉండటం అని చెప్పేసి అధికారులు క్లోజ్ చేస్తే స్టాలు అఫీషియల్గా దానిని జగనన్నగా ప్రచారం చేసిందని చెప్పి చంద్రబాబు పవన్ కళ్యాణ్ వాళ్ళ బ్యాచ్ అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్కి చెప్పి, that means Revanth Reddy వాళ్ళ గవర్నమెంట్కి చెప్పి ఆ స్టాల్ ఎత్తేపించారట. భయపడిపోతున్నారట. కొంచెం అన్న అసలు ఆలోచన ఉందా? ఎలా అంటే అంటారు పచ్చ కల్లోడికి అంతా పచ్చ కనిపించింది అంటారు చూశారు. అలా ఈ వైసీపీలో వాళ్ళకి సంబంధించి రీసెంట్ కొన్ని వార్తలు చూశాను నేను. పల్నాడులో ఎక్కడో ఒక పాపం ఒక అతనిని వైసీపీలో జాయిన్ అవుతావా లేదని చెప్పేసి పోలీసు కూడా వేధించాడు, లోకల్ కూడా వేధిస్తే తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అని అక్కడ న్యూస్. అలా మరికొన్ని చోట్ల చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళని కూడా ఈ వైసీపీ వాళ్ళు ఎలా బెదిరించింది, ఎలా చూసింది మనం చూసాం. వీళ్ళేంటి ఇంకా మేము కదా ఇలా చేసేది, సో అక్కడ జరిగిందంటే ఓహో అక్కడ కూడా అలా అయ్యి ఉండుదిలే అని అనుకుని వాళ్ళు ఈ రకంగా పోస్టులు పెడతారు. అసలు దీనికి కానీ ఈ జరిగిన ఇష్యూకి టీడీపీ అండ్ జనసేన అసలు సంబంధం ఉందా? జనసేన గట్టిగా ఇచ్చారు. అసలు ఏం జరిగింది, మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు బాబు? నిజంగా మీకు ఏమన్నా ఉంటే వెళ్ళి వాళ్ళకి సాయం చేయి, పెట్టించు, అఫీషియల్గా హోటల్ పెట్టించు, లైసెన్స్లు ఇప్పించు, జనాలు మరలా వస్తారు. అది కదా మీరు చేయాల్సింది. వాడుకోవాల్సిందేమో వాడుకుంటారు, మరలా ఆ తర్వాత వదిలేస్తారు. ఆ యూట్యూబ్లకు మీకు తేడా ఏంటారు బాబు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటిగా నిన్న వివేకానంద రెడ్డి హత్యను కూడా ఏ రకంగా వీళ్ళు ప్రచారానికి వాడుకున్నారండి. ఇప్పుడు పాపం ఈమె వచ్చేసి బతికుండగానే ఆమె మీద పాపం నానా రకాలుగా ఇబ్బంది పడిపోతుంది. ఇప్పుడు ఆమెను సైతం ప్రచారానికి వాడేసుకుంటున్నారు. ఆనాడేమో ఎవరో చంపేసినాడు వివేకానంద రెడ్డిని, వాళ్ళు ఎవరో ఏంటో మీకు ఇప్పటికీ అర్థమై ఉండాలి, ఆయన ఎవరు చంపారు ఏంటో. ఈరోజు పాపం ఆమె బతికుండగానే పాపం ఆమె చిన్నపాటి వ్యాపారం చేసుకుంటుంటే ఆమెకు సాయం చేయాల్సింది పోయి ఆమెను కూడా రాజకీయాల్లోకి లాగి నానా రకాలుగా మాట్లాడుతూ పాపం ఆమెని వాడేస్తా ఉన్నారు. అంటే ఇది అర్థం ఏంటి? సింపతి, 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 దాంతోనే బతకాలి, దాంతోనే రాజకీయాలు చేయాలి. నిజంగా ఈ వయసు వాళ్ళు పెద్ద దండం. చేసిన అభివృద్ధి చెప్పండి సామే అంటే అబ్బే మాకు అభివృద్ధి అంటే ఏంటో తెలియదు అన్నట్టుగా ఇండైరెక్ట్గా మాట్లాడుతూ సంక్షేమం సంక్షేమం. ఏం సంక్షేమం? యాడ్ నుంచి వచ్చింది ఈ సంక్షేమం? అప్పుల మోత, పన్నుల వాత, అడుగడుగునా కూడా చెప్పినటువంటి మాటల్ని పక్కకు పెట్టేసి మాట తప్పి మడమ తిప్పి అడ్డదిడ్డంగా పరిపాలన. రేపు ఎన్నికలలో నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల గనక విఘ్నత చూపించి ఓట్లు కనుక వేస్తే వైసీపీ డిపాజిట్లు కోల్పోవడం గ్యారంటీ నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి. సీరియస్లీ రాజకీయం చేయొచ్చు, అంతేగాని ఇలా పేదవాళ్ళని కూడా రాజకీయాలకు లాగి వాళ్ళని కూడా రాజకీయానికి వాడుకోవాలంటే అది పెద్ద తప్పు. అది.